హలో, నేను cs Rao. Chandrababu Naidu గారి విజను, చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు గురించి చెప్తూ ఉంటే కొంతమంది అతిశయోక్తిగా భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పేది కనుక మీరు వింటే అతిశయోక్తి కాదు, చంద్రబాబు నాయుడు గారు విజన్ కరెక్ట్ అని చెప్పి మీరు భావించడానికి అవకాశం పుష్కలంగా ఉంటుంది. ఎందుకనంటే దాదాపు నాకు గుర్తున్నంత వరకు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ప్రతి వేదిక మీద కరోనా తర్వాత ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు పిల్లల్ని కనండి, వీలున్నంత ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని చెప్పి చెప్తున్నారు. ఆ మాట విన్న తర్వాత అనేక మంది అనేక రకాలుగా ఆయన విమర్శిస్తూ ఉన్నారు. ఇవాళకి కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఆయన పిల్లల్ని కనమంటారు, చదువు చెప్పించుకోలేని పరిస్థితిలో ఉంది ఆర్థిక పరిస్థితి, అలాగే ఇద్దరికి మించి వద్దు అని చెప్పి గతంలో చెప్పారు, ఇప్పుడేమో ఎక్కువ మందిని కనమంటున్నారు, ఇప్పుడు ముగ్గురుంటేనే స్థానిక సంస్థలు అర్హులు అంటున్నారు, కనీసం ముగ్గురు పిల్లలు ఉండాలి అన్నారు. అంతకు ముందేమో ఇద్దరికంటే ఎక్కువ ఉంటే అనర్హులు అని చెప్పి అన్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు రకాలుగా చెప్తున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం కుటుంబ నియంత్రణను పాటించమని చెప్పినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నప్పుడు స్ట్రిక్ట్గా ఆయన ఇంప్లిమెంట్ చేశారు. అందుకే ఇద్దరు తోటి సరిపెట్టుకోండి అని చెప్పారు. ఆయన దానికి సంబంధించి కొన్ని కొటేషన్స్ కూడా తయారు చేశారు. ముగ్గురు వద్దు, ఇద్దరు చాలు అని ఇలా కొటేషన్ తయారు చేసి అప్పట్లో ప్రచారం చేసి కుటుంబ నియంత్రణ చేయటంలో సక్సెస్ఫుల్ స్టేట్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నిలపగలిగారు. కానీ ఇప్పుడు మారినటువంటి పరిస్థితులు, మారబోతున్నటువంటి పరిస్థితుల్ని ఆయన అంచనా వేశారు. మారబోతున్నటువంటి పరిస్థితులను అంచనా వేసి వీలున్నంత ఎక్కువ మందిని మీరు కనండి అని చెప్తున్నారు. సో దాని మీద విమర్శలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు చైనా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కనుక మనం పరిశీలిస్తే మూడో బిడ్డని కంటే పదహారు లక్షలు ఇస్తా ఉంటున్నారు. మూడో బిడ్డని కంటే పదహారు లక్షలు మూడో బిడ్డకి. అలాగే పుట్టినటువంటి బిడ్డకి మూడు సంవత్సరాలు త్రీ ఇయర్స్ నలభై రెండు వేల చొప్పున డిపాజిట్ చేస్తామని చెప్తున్నారు. త్రీ ఇయర్స్ నలభై రెండు వేల చొప్పున డిపాజిట్ చేస్తాం పుట్టినిచ్చినట్టు ప్రతి బిడ్డకి అని చెప్తున్నారు. ప్రతి బిడ్డకి ప్రతి బిడ్డకు నలభై రెండు వేలు మూడు త్రీ ఇయర్స్ పాటు per year per one year deposit చేస్తామని చెప్తున్నారు. ఎవరు? చైనా చెప్తుంది.
చైనా ఒకప్పుడు ఒకరికంటే ఎక్కువ ఉంటే ప్రభుత్వ పథకాలను రద్దు చేసింది. అసలు ఒకరికి మించి వద్దు అని చెప్పింది. ఒకరికి మించి మీరు పిల్లల్ని కంటే మీరు ప్రభుత్వాలకి, ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగానికి కూడా అనర్హులు అని చెప్పి ప్రకటించింది చైనా. అలాంటి చైనా ఇప్పుడు ఏం చెప్తుంది? మీరు పిల్లల్ని కంటే నలభై రెండు వేల రూపాయలు డిపాజిట్ చేస్తాం ఏడాదికి మూడు సంవత్సరాల పాటు, మూడో బిడ్డను కంటే పదహారు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తామని చెప్పి స్కీమ్ని అనౌన్స్ చేసింది చైనా. మరి చైనా అత్యధిక జనాభా ఉన్నటువంటి దేశం అది ప్రపంచంలో. అలాంటి చైనానే ఇప్పుడు పిల్లల్ని కనమని చెప్పి ప్రోత్సహిస్తుంది, పిల్లల్ని కనమని చెప్తుంది. ఎందుకు అని అంటే ఆ దేశంలో వృద్ధులు ఎక్కువైపోయారు, వృద్ధులు ఎక్కువైపోయారు, పనిచేసేటువంటి సామర్థ్యం వాళ్ళకి లేదు. సో ఈ వృద్ధులు ఉన్నంత కారణం ఉన్న కారణంగా పారిశ్రామికీకరణ పారిశ్రామికీకరణ పరిశ్రమలు మూతపడుతున్నాయి, పరిశ్రమలు పారిశ్రామికీకరణ తగ్గుతుంది, ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది, ఉత్పత్తులు ఉత్పత్తులు తగ్గిపోతుంది, ఉత్పత్తి తగ్గిపోతుంది, ఓవరాల్గా ఉత్పత్తి తగ్గిపోతుంది. దాని ఫలితంగా ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. ఇప్పుడు అక్కడ ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, ప్లస్ ఆర్థికంగా నష్టపోతుంది, ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయింది. ఆర్థిక పరిస్థితి కారణం ఏంటి? ద్రవ్యోల్బణం పెరగడానికి కారణం ఏంటంటే నిత్యావసర వస్తువులు సంబంధించి వినియోగం ఎక్కువగా ఉంది, ఉత్పత్తి ఏమో తక్కువగా ఉంది. డిమాండ్ అండ్ సప్లై రూల్ అంటే డిమాండ్ ఉన్నప్పుడు ఎక్కువ రేటు ఉంటుంది, డిమాండ్ లేనప్పుడు తక్కువ రేటు ఉంటుంది. వినియోగించేటువంటి నిత్యావసర వస్తువులు వినియోగించేటువంటి వాళ్ళేమో ఎక్కువ ఉన్నారు, ఉత్పత్తి వస్తువులని వినియోగించేటువంటి వాళ్ళు, వస్తువులు తయారు చేసేటువంటి వాళ్ళేమో తగ్గిపోయారు. దానికి కారణం ఏంటి అంటే సంతానోత్పత్తి లేకపోవటం, సంతానోత్పత్తి లేకపోవటం, సంతానోత్పత్తి తగ్గిపోయింది. ఈ సంతానోత్పత్తి తగ్గడానికి రకరకాల కారణాలు, ప్రభుత్వ విధానాలు ప్రభుత్వ విధానాలు ఇప్పుడు రిలాక్సేషన్ చేశారు. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా చైనా చెప్తూ ఉంది. కాకపోతే అక్కడ ఉన్న జనాలు పట్టించుకోవట్లేదు, ఎందుకంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే కనుక పోషించలేము, చదివించలేము, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. దాంతో ప్రభుత్వం ఎంత చెప్పినా కానీ సంతానోత్పత్తి దిశగా చైనా ప్రజలు దృష్టి పెట్టాల. పైగా చైనా ఏ స్థాయికి వెళ్ళిందంటే ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా సంతానోత్పత్తి కోసం ఒక సమయాన్ని కేటాయించి అక్కడ ఏర్పాట్లు కూడా చేశారు. ఆ స్థాయికి వెళ్ళినప్పటికి కూడా సంతానోత్పత్తి కలగలేదు వాళ్ళకి, వాళ్ళు ఆశించినటువంటి స్థాయిలో. అందుకే ఇప్పుడు స్కీమ్ని ప్రకటించింది, మీరు బిడ్డని కంటే నలభై రెండు రెండు నలభై రెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాం మూడేళ్ల పాటు వాళ్ళ బాల్యంలో ఉన్నప్పుడు, మూడో బిడ్డని కంటే పదహారు లక్షలు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసింది ఆ దేశం.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దాదాపు నాలుగైదు సంవత్సరాల క్రితం నుంచి చెప్తున్న దాన్నే ఇప్పుడు చైనా ఇంప్లిమెంటేషన్ స్ట్రిక్ట్గా చేయడానికి సిద్ధమైంది. అది కూడా స్కీములు అట్రాక్ట్ చేసి స్కీముల ద్వారా సంతానోత్పత్తిని చేయించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది ఒక చైనాలోనే కాదు సుమా, భారతదేశంలో కూడా సంతానోత్పత్తి రేషియో తగ్గిపోయింది. సగటున టూ పాయింట్ వన్ పర్సెంట్ ఉండాల్సినటువంటి సంతానోత్పత్తి రేటు ఇప్పుడు వన్ పాయింట్ నైన్ నైన్కి పడిపోయింది. ఇది చాలా స్వల్పం అనిపించవచ్చు మీకు ఇప్పుడు, కానీ రాబోయేటువంటి రోజుల్లో ఇది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. సంతానోత్పత్తి రేటు అనేది అంచనా వేస్తున్నారు ఫర్టిలిటీ నిపుణులు. ఇక ప్రపంచవ్యాప్తంగా చూస్తే ప్రపంచవ్యాప్తంగా చూస్తే టూ పాయింట్ వన్ రేషియో ఉండాల్సినటువంటి ఫర్టిలిటీ పర్సంటేజీ సంతానోత్పత్తి ఇప్పుడు ఏమైతుంది, అది వన్ పాయింట్ వన్ సిక్స్కి పడిపోయింది. వన్ పాయింట్ వన్ సిక్స్ పడిపోయింది వరల్డ్ వైడ్, ప్రపంచవ్యాప్తంగా. అమెరికాలో కూడా వన్ పాయింట్ వన్ సిక్స్కి పడిపోయింది, వన్ పాయింట్ వన్ సిక్స్కి పడిపోయింది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు జపాన్లో అయితే రండి బాబు రండి అని పిలుస్తున్నారు వేరే దేశం వాళ్ళని, మా దగ్గర జనాలు లేరు, ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు, ఖాళీగా ఉంటుంది దేశం. జర్మనీ, జపాన్లో అక్కడ కూడా మానవ సంపద తరిగిపోతుంది. మానవ సంపద తరిగిపోయినప్పుడు ఆటోమేటిక్గా మానవ శక్తి వినియోగం కాదు, అప్పుడు ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది. ఉత్పత్తి తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది, ద్రవ్యోల్బణం. ఇప్పుడు చైనాలో అదే పరిస్థితి. వృద్ధుల సంఖ్య ఎక్కువ ఉంది, వృద్ధులు ఉంటారు, పని చేయలేరు వాళ్ళు, బట్ ఉత్పత్తుల వినియోగం మాత్రం వాళ్ళకి అవసరమే. కాబట్టి డిమాండ్ పెరుగుతుంది, ఉత్పత్తుల కొనుగోలు డిమాండ్ పెరుగుతుంది, దానితోటి రేట్లు కూడా పెరుగుతున్నాయి. ఉత్పత్తి చేసేటువంటి సామర్థ్యం తగ్గిపోయింది, దాంతో వస్తువులు ఉత్పత్తులు తగ్గిపోయిన కారణంగా డిమాండ్ పెరుగుతుంది. సో వృద్ధుల సంఖ్య పెరిగి సంతానోత్పత్తి లేదు కాబట్టి ఇలాంటి అట్రాక్టివ్ ప్యాకేజీ అనౌన్స్ చేసింది చైనా. సో ఇలాంటి పరిస్థితే భారతదేశానికి రాబోయేటువంటి రోజుల్లో రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి ప్రజల్ని చైతన్యపరుస్తూ అవగాహన కల్పిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని కొంతమంది ఆయన వయసు గురించి, ఆయన మైండ్ గురించి మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు చైనా ప్రకటించినటువంటి ఈ ప్యాకేజీని చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని విజనరీ అని ఒప్పుకుంటారా? చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటి ఉంటారు, థర్టీ ఇయర్స్ ముందు ఆలోచిస్తారు అని చెప్పి మీరు నమ్ముతారా, నమ్మలేరా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.